సండే స్పెషల్ రొయ్యల ఇగురు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం నీట్గా క్లీన్ చేసుకున్న రొయ్యలను తీసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇవి వాటర్ అంతా ఎగిరిపోయి ఈ రొయ్యలు సగానికి అవుతాయి. అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకునేసి దీంట్లోనే జీరా వేసుకోవాలి. జీరా కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతూ మాడినట్టు అనిపిస్తుంది, ఏమీ మాడదు. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు టొమాటో, జీలకర్ర, ధనియాలు, చెక్క ముగ్గ వేసుకొని బాగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ని వేసి మంచిగా మగ్గిన తర్వాత దీంట్లోనే ఉప్పు, కారం వేసుకోవాలి. మసాలా ఇంకేమీ అవసరం ఉండదు. చివరిలో గరం మసాలా వేసుకోవడమే. దీన్ని బాగా వేగిన తర్వాత దీంట్లోనే ఉడకబెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ముక్కలకంతా బాగా పట్టింది ఉప్పు కారం అనే వరకు కలుపుకొని దీంట్లోనే రొయ్యలు మునిగే వరకు వాటర్ వేసుకొని ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయిన దాకా మంచిగా కుక్ చేసుకోవాలి. నూనె పైకి తేలుతూ బాగా కనిపిస్తుంది. ఈ టైంలోనే కొంచెం గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసుకొని మగ్గనిచ్చేసి తీసేసుకోవడమే. చాలా టేస్టీగా సండే స్పెషల్ రొయ్యల ఇగురు రెడీ అయిపోతుంది. Thank you for watching.